హాయ్ అందరికీ. చెప్పాను కదా లోహిత తాతయ్యతో కలిసి ఎక్కువ బయటే ఆడుతుంది, ఇంట్లో అస్సలు ఆడట్లేదు అని. వచ్చేది సమ్మర్. ఆల్రెడీ 2 డేస్ నుంచి అయితే ఎండలు బాగానే విపరీతంగా ఉన్నాయి. ఇలా బయట ఆడితే ఆరోగ్యానికి మంచిది కాదు అని చెప్పేసి ఏదో ఒక రకంగా ఇంట్లో ఆడిపియాలనే మార్గంతో నేనైతే మళ్ళీ కొత్త బొమ్మలు కొన్నాను లోహితకి. ఉన్న బొమ్మలతో అయితే అస్సలు ఆడట్లేదండి. ఇంతకుముందు చాలానే ఉన్నాయి. ఏంటో మరి పిల్లలు కొత్త వాటికి అట్రాక్ట్ అవుతారు అనుకుంటా. లోహిత అయితే అంతేను, కొత్త కొత్త బొమ్మల కోసమే చూస్తూ ఉంటుంది. లోహితకైతే ఈ బొమ్మ బాగా నచ్చినట్లుంది. ఇవ్వగానే డ్యాన్స్లు వేస్తుంది. అది చూడండి ఆనందం, తన ఆనందం. వాళ్ళ తాతయ్యతో అయితే తను ఓపెన్ చేయించుకుంటుంది. ఈ బొమ్మ అయితే అమెజాన్లో పెట్టానండి. పైన ప్యాకింగ్ అయితే ఏమి ఇవ్వట్లేదు, అలా నెట్ దాంట్లోనే ఇచ్చి పంపుతున్నారు. నేను అడిగాను ఏంటి ప్యాకింగ్ ఇవ్వట్లేదా అంటే ఇవ్వట్లేదు అని చెప్పారు. నాకైతే 200 వరకు అయితే పడింది. మీకు ఏమన్నా కావాలి అంటే నేనైతే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి ఒకసారి. అసలు ఈ బొమ్మతో అన్న ఆడిద్దో లేదో అనుకున్నాను, పర్వాలేదండి, బాగానే కూర్చొని అయితే ఆడుకుంటుంది. తనకు నచ్చినట్లుంది. తన ఆనందం అయితే చూడండి. ఈ రింగ్స్తో ఆడిపిస్తూ మనం కలర్స్ కూడా నేర్పించవచ్చండి పిల్లలకి. తనకైతే నేను చెప్తుంటే తను ఆలకిస్తుంది, తను రిటర్న్ చెప్పడానికైతే కూడా ట్రై చేస్తుంది. పిల్లలకి ఏదైనా కొత్త వస్తువులు ఇచ్చినప్పుడు వాళ్ళ ఆనందానికి అవధులే వేరు కదా. లోహిత కూడా సేమ్ అండి, కొత్త బొమ్మలు ఏదైనా ఇస్తే ఇష్టంగానే ఆడుకుంటుంది. అందుకని నేనైతే కొన్నాను ఇవి. లోహితకి ఎలా ఆడాలో కూడా తెలిసిపోయినట్లుంది. రింగ్స్ అయితే తీసుకెళ్ళి దాంట్లో వేసి ఆడుకుంటుంది. లోహిత ఆటలు పాటలు మీకు నచ్చాయా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే మరి ఉంటాను, అందరికీ బాయ్.